ప్పటి రాంబాబుని వచ్చాం నాకు ఎప్పుడో ఎయిటీ నైన్లో ఆయన మొట్టమొదటిసారి శాసనసభ్యుడు అయినప్పుడు జక్కంపూడి రామ్మోహన్ రావు రాంబాబు వీళ్ళంతా ఒక బ్యాచ్ ఉండేవారు రామ్మోహన్ వల్ల నాకు కూడా వాళ్ళంతా చాలా దగ్గర అయ్యారు అప్పటి నుంచి ఆ రిలేషన్ అలాగే మెయింటైన్ చేస్తున్నాం ఇవాళ జైల్లో అసలు ఫస్ట్ వీకే రావాలి ఇంట్లో బాగోలేదు అందుకని రాలేదు ఇంకా కొత్త కొత్త రూల్స్ అన్నీ మారుతున్నాయి కదా చూస్తున్నాం అనమాట వైలెన్స్ చేసిన వాళ్ళకి ఆర్సన్ చేసిన వాళ్ళకి కొట్టిన వాళ్ళకి స్టేషన్ బెయిలు తిట్టిన వాడికి సెంట్రల్ జైలు ఇది ఒక కొత్త పద్ధతి మారింది అసలు తిట్టడం అనే దాని మీద కేసు పెట్టచ్చు విచారం జరపచ్చు కానీ సెంట్రల్ జైల్లో వేయడం అనేది ముప్పై మంది ముప్పై చోట్ల నుంచి కంప్లైంట్లు పెట్టడం ఒక కొత్త కొత్త వరవడికి శ్రీకారం చుట్టారు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఇది ఎట్టు పోతుందో చూడాలి ఇది మాత్రం ఆరోగ్యకరమైనది కాదు చాలా టూ మంచిగా వ్యవహరించారు అందులో ఏం అనుమానాలు లేవు నేను మళ్ళీ ప్రెస్ మీట్ పెడతాను ప్రెస్ మీట్లో చెప్తాను దాని గురించి ఏమి నేను మాట్లాడలేదు ఆ లోపల కూడా మాట్లాడడం ఫోన్లోనే అవతల ఆయన ఉంటాడు అవతల ఉంటాడు ఫోన్లో మాట్లాడుకోవటం ఇంత పూర్వం నేను చాలాసార్లు సెంట్రల్ జైల్లో విజిటర్స్ని చూడడానికి వచ్చాను నేను సెంట్రల్ జైల్లో రిమాండ్లో ఉన్నాను కానీ ఈ కండిషన్స్ అన్నీ మారుతూ వచ్చాయి కదా ఇప్పుడున్న దాంట్లో పెద్ద ఎక్కువగా మాట్లాడుకోవడానికి అవకాశం లేదు ఫోన్లోనే అటే ఫోన్లో ఆయన మాట్లాడుతున్నాడు ఇటే ఫోన్లో మనం మాట్లాడాలి ఆయన ఏమీ కంప్లైంట్ నాతో అయితే ఏం కంప్లైంట్ చెప్పలేదు బాగానే ఉన్నాడు ఆరోగ్యంగా ఉన్నాడు నవ్వుతూ హ్యాపీగా ఉన్నాడు ప్రతిదీ ఎందుకంటే అతను కూడా లాయర్ కదా అతనికి తెలుసు ఈ కేసులో పసంత ఉందో ఈ కేసు వల్ల వాళ్ళ పార్టీకి అతనికి వ్యక్తిగతంగా కూడా చాలా బెనిఫిట్ జరిగిందని అనుకుంటున్నాను ఎందుకంటే కక్ష సాధింపు ధోరణితోటి చేసినటువంటి ప్రయత్నం అని క్లియర్గా అర్థమైపోతుంది కనీసం అక్కడ ఇంటి మీద దాడి చేస్తుంటే ఆరు గంటల సేపు మనం అందరం చూసాం కదా వాళ్ళని కనీసం ఏ స్ట్రీట్ ముందో ఆధారపరిచి చిన్న డ్రామా అన్నా చేయవలసింది స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపించారు ఆర్సన్ కేసులో ఆర్సన్ కేసు అంటే ఇంటి మీదకి మంటలు వచ్చేలాగా పెట్రోల్ బాంబులు ఇసిరితే దాంట్లో స్టేషన్ బెయిల్ నేను ఎప్పుడు వినలేదు అలాగే తిట్టాడన్న కేసులో తీసుకొచ్చి అప్పుడే రెండు వారాలు అయిపోయినట్టుంది తీసుకొచ్చి సెంట్రల్ జైల్లో పెట్టడం ఇది టూ మచ్ అనమాట ఇది ఫస్ట్ ఆఫ్ ఇట్స్ కైండ్ అనుకుంటున్నాను ఏదైనా చూద్దాం ఇది ఎట్టి దారి తీస్తుందో ఆ లడ్డు వివాదమే నేను ఇప్పుడు వచ్చే ముందే చూశాను మొన్న చంద్రబాబు నాయుడు గారు అడుగుతున్నారు ఎవడు చెప్పాడు మీకు ఇందులో ఇది లేదని ఇది కొవ్వు అంది కొవ్వు గొడ్డు కొవ్వు ఇవి లేవని ఎవరు చెప్పారు మీకు అని ఒక మీ విలేకరు మీద ఆయన కొంచెం రైజ్ అయ్యి మాట్లాడారు ఎవరు చెప్పారు ఎక్కడ చెప్పారు నీకు వచ్చిందా అని విన్నారు కాదు ఇదిగో వాళ్ళు వేసినటువంటి సిట్ రిపోర్ట్లో ఇరవైవ పేజీలో ఎంత క్లియర్గా ఉంటే ఎందుచేత చంద్రబాబు నాయుడు గారికి వాళ్ళు ఇచ్చే ఫీడింగ్ సరిగ్గా ఇవ్వలేదో నాకు అర్థం లేదు ఇరవయో పేజీలో ఒక చిన్న లైన్ ఏంటంటే ది ఆప్షన్స్ ది ఆప్షన్స్ ఆఫ్ కొలెస్ట్రాల్ ఇన్ ద శాంపుల్స్ ఆల్సో సజెస్ట్ దట్ ద ఛాన్సెస్ ఫర్ ప్రిజెన్స్ ఆఫ్ టాలో లార్డ్ అండ్ ఫిష్ ఆయిల్ ఆర్ వెరీ లో లేవు అని ఎప్పుడు ఎవరు వెరీ లో అంటే లేనట్టే లెక్క ఇన్ ద ఆప్షన్స్ ఆఫ్ కొలెస్ట్రాల్ ఇన్ ది శాంపుల్స్ అని క్లియర్గా వాళ్ళు వేసిందే ఆ సిట్ ఆయన కూడా ఆయన వేసిందే సుప్రీంకోర్టు దాంట్లో వాళ్ళు క్లియర్గా ఇచ్చారు అది వీళ్ళు రిలీఫ్ కింద ఫీల్ అవుతున్నారు ఎందుకంటే వెంకటేశ్వర స్వామి లడ్డూలో ఆవు కొవ్వు పంది కొవ్వు చేప నూనె కలిపారు అన్నదే కొంచెం అది చాలామందికి వాంతులు వచ్చే పరిస్థితి అండి ఎందుకంటే గొడ్డు మాంసం అనేది మీలో చాలామంది మాంసాహారులు ఉంటారు కానీ గొడ్డు మాంసం అని అనగానే అసలు ఆ ఐడియా డైజెస్ట్ అవదు నేను చూశాను చాలామందిని వాళ్ళు హిందూస్ కూడా కాదు క్రిస్టియన్స్లో ఫ్రెండ్స్ ఉన్నారు వాళ్ళని కూడా చూశాను ఎవడో మేము ఒక ఢిల్లీలోనో ఎక్కడ ఎవరో ఇంటికెళ్తే కాలాఘోష కాయగా క్యా అని అడిగాడు కాలాఘోష్ అంటే అర్థం ఏంట్రా అని నన్ను మావాడు అడిగాడు అంటే కాళాఘోష అంటే గేదె మాసం ఏంటుందిరా కాలా అంటే గేదె కదా అని చెప్పి ఘోష్ అంటే గొడ్డు మాంసం కాలాఘోష్ అన్నాడు అనేటప్పటికి అనేటప్పటికి గొడ్డు మాంసం పెట్టేశాడు అని వాంటీది వచ్చింది ఏంటంటే ఎంతైందండి నాకేం రాలేదు నీకు వచ్చింది ఏంటంటే గుడ్డు మోసం అలా పెట్టేస్తాడు రాయుడు అంటే వాడేమో లేదు లేదు తింటారా అని అడిగాను ఇంతే తప్ప పెట్టలేదు అని నాకు అది చూసి ఆశ్చర్యపోయింది అది జరిగి ఎప్పుడే నలభై ఏళ్ళు అయింది అటువంటిది మాటి మాటికి ఇందులో గొడ్డు మాంసం కలిగింది పందికోవ్వు కలిసింది చేపకోవ్ కలిసిందని వెంకటేశ్వర స్వామి కదా వెంకటేశ్వర స్వామి అంటే మనకు ఎవరికి గుర్తుండదు ఫస్ట్ ఎప్పుడు చూసామో ఇప్పుడు కూడా వెంకటేశ్వర స్వామి ఉన్నటువంటిది ప్రపంచంలో నాకు ఎక్కడా ఉండదు ఆ రష్యా నేను చూసాను నార్త్ ఇండియన్స్ వచ్చి చూసి ఏంటిది రోజు కుంభమేళ ఇక్కడని అంత జనం అంత వెంకటేశ్వర స్వామి అంటే దాంట్లో అన్నిసార్లు అనకూడదు అసలు నిజంగా జరిగినా జరిపిన వాళ్ళని శిక్షించడానికి ప్రయారిటీ ఇవ్వాలి కానీ దీంట్లో నిన్న ఇంకో మాట అన్నాడు ఆయన నాకు ఆశ్చర్యం వేసింది ఇది అవినీతి కాదుట హిందూ మతాన్ని నాశనం చేయటం కోసం పనిన కొట్టరట హిందూ మతం నాశనం అవ్వటం నాశనం ఎవడైనా చేయగలడా దీన్ని అది కొట్టరండి ఎవడో తప్పు చేశాడు వాడిని పట్టుకోవాలి ఇంకా కెమికల్స్ అవి అంటున్నారు ఆ కెమికల్స్కి కూడా ఆయన ఇచ్చిన కంపారిజన్ మనం టాయిలెట్స్లో వాడే యాసిడ్లన్నీ తీసుకొచ్చి ఇందులో కలిపారని ఏదో రకంగా ప్రజలలో ఒక ఎవర్షం పుట్టించాలి తిరుపతి లడ్డు అంటే అంత టేస్ట్గా తినేవాళ్ళకి ఆ లడ్డు చూడగానే ఇందులో ఏముందో బాబు అని అనిపించే భయం కలిగించాలని సీఎం లెవెల్ మనిషి అలా మాట్లాడటం కరెక్టే నేను సీఎం గారు ఇంటికి వెళ్తే నా కప్పులో టీ ఇచ్చారు ఆ కప్పు పట్టుకుని ఇది ఏంటనుకుంటున్నారు ఈ మెట్లు ఈ మెటీరియల్ మనం టాయిలెట్స్లో కమోడ్లు వాడతామే ఆ కమోడ్ మెటీరియల్ తోటి కప్పు తయారు చేసే కప్పులో ఇచ్చారు నిజమేది కమోడుతో పోల్చడం ఏంటి పెంగాణితోటి అనేక రకాలు తయారవుతాయి కమోడుతో పోల్స్తారా ఎవడన్నా నాకు ఎందుకు చాలా ఆశ్చర్య వేసింది ఏంటి ఇదేంటి ఇలా మాట్లాడు సీఎం గారు ఎప్పుడు అంత బ్యాలెన్స్ తప్పి మాట్లాడారు చాలా కాలం నుంచి ఆయన సీఎంగా చూస్తున్నాం కదా ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడు ఏంటి ఇంత అందులో టాయిలెట్లు వాటిని తీసుకొచ్చి కలిపారని ఇది లాస్పమ్యం అవుతుంది ల్యాస్పమ్యం అంటే దైవద్రోహం దయచేసి ఇలాంటి పనులు వద్దు మీకు రాజకీయంగా ఖర్చు ఉంటే రాజకీయ ఖర్చు తీర్చుకోండి కేసులు పెట్టండి మీ చేతిలో పవర్ ఉంది అవర్ ఇదేంటి వెంకటేశ్వర స్వామి మీద వెంకటేశ్వర స్వామిని అను ఎందుకంటే జగన్ క్రిస్టియన్ అనే జగన్ క్రిస్టియన్ కాబట్టి క్రిస్టియన్స్ అందరూ కూడా వెంకటేశ్వర స్వామికి యాంటీ అయిపోయారా అసలు ఏ స్ట్రాటజీ మీద వెళ్తాం బీజేపీ వాళ్ళు కూడా ఇప్పుడు ఇలా మాట్లాడలే బీజేపీ వాళ్ళు డైరెక్ట్గా మాది హిందూ పార్టీ అని చెప్పుకున్నా సరే వాళ్ళు కూడా ఇప్పుడు ఈ లెవెల్లో మాట్లాడరు మరి చంద్రబాబు నాయుడు గారు పునరాలోచించండి ఇది కరెక్ట్ కాదు మిగతా చాలా విషయాలు ఉన్నాయి తర్వాత చెప్తాను అంబటి రాంబాబుని వచ్చాం నాకు ఎప్పుడో ఎయిటీ నైన్లో ఆయన మొట్టమొదటిసారి శాసనసభ్యుడు అయినప్పుడు జక్కంపూడి రామ్మోహన్ రావు రాంబాబు వీళ్ళంతా ఒక బ్యాచ్ ఉండేవారు రామ్మోహన్ వల్ల నాకు కూడా వాళ్ళంతా చాలా దగ్గర అయ్యారు అప్పటి నుంచి ఆ రిలేషన్ అలాగే మెయింటైన్ చేస్తున్నాం ఇవాళ జైల్లో అసలు ఫస్ట్ వీకే రావాలి ఇంట్లో బాగోలేదు అందుకని రాలేదు ఇంకా కొత్త కొత్త రూల్స్ అన్నీ మారుతున్నాయి కదా చూస్తున్నాం అనమాట వైలెన్స్ చేసిన వాళ్ళకి ఆర్సన్ చేసిన వాళ్ళకి కొట్టిన వాళ్ళకి స్టేషన్ బెయిలు వాడికి సెంట్రల్ జైలు ఇది ఒక కొత్త పద్ధతి మారింది అసలు తిట్టడం అనే దాని మీద కేసు పెట్టచ్చు విచారణ జరపచ్చు కానీ సెంట్రల్ జైల్లో వేయడం అనేది ముప్పై మంది ముప్పై చోట్ల నుంచి కంప్లైంట్లు పెట్టడం ఒక కొత్త కొత్త వరవడికి శ్రీకారం చుట్టారు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఇది ఎట్టుపోతుందో పోతుందో చూడాలి ఇది పాత్ర ఆరోగ్యకరమైంది కాదు చాలా టూ మంచిగా వ్యవహరించారు అందులో ఏం అనుమానాలు మిగతావన్నీ నేను మళ్ళీ ప్రెస్ మీట్ పెడతాను ప్రెస్ మీట్లో చెప్తాను దాని గురించి ఏమి నేను మాట్లాడలేదు ఆ లోపల కూడా మాట్లాడటం ఫోన్లోనే అవతల ఆయన ఉంటాడు అవతల ఉంటాడు ఫోన్లో మాట్లాడుకోవటం ఇంత పూర్వం నేను చాలాసార్లు సెంట్రల్ జైల్లో విజిటర్స్ చూడడానికి వచ్చాను నేను సెంట్రల్ జైల్లో రిమాండ్లో ఉన్నాను అని ఈ కండిషన్స్ అన్నీ మారుతూ వచ్చాయి కదా ఇప్పుడున్న దాంట్లో పెద్ద ఎక్కువగా మాట్లాడుకోవడానికి అవకాశం లేదు ఫోన్లోనే అటే ఫోన్లో ఆయన మాట్లాడుతున్నాడు ఇటే ఫోన్లో మనం మాట్లాడాలి ఆయన ఏమి కంప్లైంట్ నాతో అయితే ఏం కంప్లైంట్ చెప్పలేదు బాగానే ఉన్నాడు ఆరోగ్యంగా ఉన్నాడు నవ్వుతూ హ్యాపీగా ఉన్నాడు ప్రతిదీ ఎందుకంటే అతను కూడా లాయర్ కదా అతనికి తెలుసు ఈ కేసు పసంత ఉందో ఈ కేసు వల్ల వాళ్ళ పార్టీకి అతనికి వ్యక్తిగతంగా కూడా చాలా బెనిఫిట్ జరిగిందని అనుకుంటున్నాను నేను ఎందుకంటే కక్ష సాధింపు ధోరణితోటి చేసినటువంటి ప్రయత్నం అని క్లియర్గా అర్థమైపోతుంది కనీసం అక్కడ ఇంటి మీద దాడి చేస్తుంటే ఆరు గంటల సేపు మనం అందరం చూసాం కదా వాళ్ళని కనీసం ఏ స్ట్రీట్ ముందో ఆధారపరిచి చిన్న డ్రామా అన్నా చేయవలసింది స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపించారు ఆర్సన్ కేసులో ఆర్సన్ కేసు అంటే అది ఇంటి మీదకి మంటలు వచ్చేలాగా పెట్రోల్ బాంబులు విసిరితే దాంట్లో స్టేషన్ బెయిల్ నేను ఎప్పుడు వినలేదు అలాగే తిట్టాడన్న కేసులో తీసుకొచ్చి అప్పుడే రెండు వారాలు అయిపోయినట్టుంది తీసుకొచ్చి సెంట్రల్ జైల్లో పెట్టడం ఇది టూ మచ్ అనమాట ఇది ఫస్ట్ ఇట్స్ కైండ్ అనుకుంటున్నాను ఏదైనా చూద్దాం ఇది ఎట్టి దారి తీస్తుందో